నోయిడాలోని కోస్నా ప్రాంతంలోని దాబ్రా గ్రామం దగ్గరలోని ఓ ఫంక్షన్ హాల్. ఇరవై రెండేళ్ల పెళ్లి కూతురు మండపం మీదకు వెళ్లేందుకు సిద్ధమైంది. ఆమె పేరు ముస్కాన్ బాటి. బంధువులతో అంతా కోలాహలంగా ఉంది. అయితే ముస్కాన్ ఫంక్షన్ హాల్ దగ్గర తండ్రి ఫోటో చూసి కన్నీళ్లు పెట్టుకుంది. తన తండ్రి బ్రతికి ఉంటే ఎంత సంతోషించేవాడో అంటూ కన్నీటి పర్యంతమైంది. ఎందుకంటే ఆమెకు తండ్రి ఎలా ఉంటాడో కూడా తెలియదు. ముస్కాన్ రెండేళ్ల వయసులో ఉన్నప్పుడే తండ్రి చనిపోయాడు. అయినా ఆమె బాబాయ్, డెబ్బై ఐదేళ్ల నానమ్మ ఓదార్చారు. ఇతర బంధువులు సైతం గుండె ధైర్యం చెప్పారు. ఆమె సరిగ్గా మండపం మీదకు వెళ్లేందుకు రెడీ అయింది. బ్యాండ్ మేళం మోగుతోంది. పింక్ డ్రెస్ లో అందంగా ముస్తాబైన ముస్కాన్ లేచి వెళుతుండగా ఓ ఆర్మీ బస్సు సడన్ గా ఆగింది. ఒకేసారి నలభై ఐదు మందికి పైగా సైనికులు అందులో నుంచి దిగారు. ఒక్కసారిగా అందరూ భయపడ్డారు. మెహందీ పెట్టుకుని అందంగా రెడీ అయిన పెళ్లి కూతురు ముస్కాన్ కూడా ఒక్కసారిగా ఆ కోలాహలమంతా చూసి బయటకొచ్చింది. ఏదైనా రైడింగ్ జరుగుతుందా, తీవ్రవాదులు ఎవరైనా వచ్చి ఉంటారా అనుకుంది. కానీ వారి చేతుల్లో దండలున్నాయి. దిగగానే ఫంక్షన్ హాల్ దగ్గర సురేష్ సింగ్ బాటి ఫోటో ఉంది. ఇరవై ఏళ్ల తర్వాత మొదటిసారి తమ పాత కొలిగ్ ను చూస్తున్నామని దండలు వేశారు. పూలు చల్లి ఒక్కొక్కరు సెల్యూట్ చేశారు. అందరూ పెళ్లి కూతురు దగ్గరకు వచ్చి పరిచయం చేసుకున్నారు. నీకు నాన్న లేడని నువ్వు బాధపడుతున్నావని మాకు తెలుసు. మీ నాన్న కోసం మేమందరం వచ్చాం. నీకు మీ నాన్న తరపున కన్యాదానం చేస్తామని చెప్పారు. పెళ్లి కూతురును స్వయంగా మండపం పైకి తీసుకెళ్లారు. ఆమె తలపై దుప్పట్టా పట్టుకుని తీసుకెళ్లి కూర్చోబెట్టారు. పెళ్లి శాంతం అయ్యే వరకు ఉన్నారు. పెళ్లి కూతురుకు ధైర్యం చెప్పారు. తాము తెచ్చిన కానుకలన్నీ ఆమె చేతిలో పెట్టారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకును ఆశీర్వదించారు. అమరుడైన సైనికుడు తల్లి కృష్ణాబాటిని హత్తుకున్నారు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. నా కొడుకు కోసం ఎవ్వరూ రాలేదనుకున్నాను. నా మనవరాలి పెళ్లికొచ్చారు. నాకు ఇది చాలు అంటూ ఆమె బోరున విలపించేసింది. అందరూ ఆమెను ఓదార్చారు. ఆ తరువాత అందరూ భోజనాలు చేశారు. అయితే సైనికుల రాకను చూసి కొంతమంది జర్నలిస్టులకు కూడా సమాచారం అందింది. ఏదో జరుగుతోందని అక్కడకు వేగంగా చేరుకున్నారు. కానీ అక్కడ జరిగిన దృశ్యం చూసి అంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇరవై ఏళ్ల క్రితం చనిపోయిన తమ కొలి కూతురి కోసం అంతమంది రావడంతో అందరూ సంతోషించారు. పెళ్లి కూతురు ముస్కాన్ తన ఏడుపుని ఆపుకోలేకపోయింది. ఎంతో మంది నాన్న తరపు బంధువులంటూ వారందరినీ హత్తుకొని ఏడ్చేసింది. ఆ తర్వాత సంతోషంలో మునిగిపోయింది ముస్కాన్. దాదాపు నాలుగు గంటలకు పైగా సైనికులు అక్కడ గడిపి ముస్కాన్ కొత్త జీవితం సంతోషంగా నిండు నూరేళ్లు సాగాలని ఆశీర్వదించి వెళ్లిపోయారు. అయితే ఇంతమంది సైనికులు ఎందుకు వచ్చారంటే కారణం ఉంది. ముస్కాన్ తండ్రి సురేష్ ఆర్మీలో పదో తరగతి పాస్ కాగానే పంతొమ్మిది వందల తొంభై ఏడులో జాయిన్ అయ్యాడు. మధ్యప్రదేశ్లో శిక్షణ తీసుకున్నాడు. సురేష్ పంజాబ్ గ్రెనేడియర్స్ యూనిట్ లో పనిచేశాడు. అయితే కశ్మీర్లో డ్యూటీ చేస్తూ తీవ్రవాదులను ఏరివేసే స్పెషల్ టీంలో ముఖ్య సభ్యుడు సురేష్. ఎన్నో ఎన్కౌంటర్లలో పాలుపంచుకున్నారు. ఆయన దేశ భద్రత కోసం తెగించి పోరాడాడు. అయితే రెండు వేల ఆరులో బారాముల్లాలో డ్యూటీ చేస్తుండగా తీవ్రవాదులు కాల్చిన బుల్లెట్లు శరీరంలోకి దూసుకెళ్లాయి. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా చికిత్స పొందుతూ మూడు రోజుల తర్వాత సురేష్ అమరుడయ్యారు. అప్పటికి సురేష్ కు వయసు కేవలం ఇరవై ఎనిమిదేళ్లు మాత్రమే. పెళ్లైంది. నాలుగేళ్ల కొడుకు, రెండేళ్ల పాప ముస్కాన్ ఉన్నారు. ముస్కాన్ ని చూసి ఎంతో మురిసిపోయేవాడు. కానీ ఆమెకు నాన్న ఎలా ఉంటాడో తెలియదు. కనీసం పెద్ద కొడుకు హర్ష్ కి కాస్త గుర్తుందంతే. అయితే ఆ రోజున తన తమ్ముడు సురేష్ కు సైన్యం తరపున ప్రభుత్వం తరపున సరైన గౌరవం దక్కలేదని అతని అన్న అలాగే బావమరిది పవన్ కుమార్ సింగ్ బాధపడేవారు. ఇక ముస్కాన్ మేనమామ తన సోదరి పిల్లలను సొంత పిల్లల్లా పెంచాడు, వాళ్లను చదివించాడు. అంతేకాదు సురేష్ కొడుకు హర్ష్ కూడా ఇండియన్ ఆర్మీలో చేరాడు. నాన్న రక్తం అతనిలో ఉంది, నాన్న పోరాట స్ఫూర్తి, ధైర్యం అన్ని ఉన్నాయి. ఇప్పుడు హర్ష్ కూడా జమ్మూ కాశ్మీర్లోనే డ్యూటీ చేస్తున్నాడని కన్నీళ్లతో చెప్పుకొచ్చాడు. అసలు ఈ రోజు ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా బావతో పనిచేసిన వారు చాలా మంది రిటైర్ అయిపోయి కూడా ఉంటారు. అసలు ఎవరు ఉన్నారు, ఎవరు వస్తారో కూడా తెలియదు. కానీ ఎంతమంది వచ్చారు. మండపం దగ్గరే కన్యాదానం ముగిసే వరకు ఉన్నారు. సురేష్ కి ఇప్పుడు సరైన గౌరవం దక్కింది. తప్పకుండా అతను స్వర్గంలో ఉండి ఈ దృశ్యాన్ని చూస్తూ సంతోషిస్తాడు. తన ముద్దుల కూతురి కోసం ఆర్మీ సైనికులు వచ్చి దీవించి వెళ్లారని మురిసిపోతాడంటూ విలపించారాయన. సరే, అసలు ఈ ఆర్మీ మొత్తానికి ముస్కాన్ పెళ్లి ఉందని ఎలా తెలుసు? అదెలా జరిగిందంటే, ముస్కాన్ మేనమామ పెళ్లి పత్రికలు పంచుతున్నప్పుడు సడన్ గా ఓ వ్యక్తి గుర్తొచ్చారు. సురేష్ తో పాటు ఆర్మీలో పనిచేసే వ్యక్తి అతను. అతని పేరు రఘునందన్ అని మాత్రమే తెలుసు, ఊరు తెలియదు, పేరు తెలియదు. చివరిసారిగా బావ అంత్యక్రియల్లోనే చూశాడు, కలిశాడు. ఆ సమయంలో కొంతమంది సైనికులు వచ్చారు. కానీ మా మేనకోడలి పెళ్లి పత్రిక అతనికి ఇవ్వాలి, ఎందుకంటే మా బావకి చాలా క్లోజ్ ఫ్రెండ్. కానీ ఎక్కడ ఉంటాడో ఎలా ఉంటాడో కూడా తెలియదు. అయినా సరే వెళ్లాలనుకున్నాడు. పెళ్లి పత్రికలు తీసుకుని జార్ఖండ్ లోని ఆర్మీ హెడ్ క్వార్టర్స్ కు వెళ్లారు ఆయన. మొదట అతన్ని లోనికి రానివ్వలేదు. ఆ తర్వాత విషయం చెప్పగానే పంపించారు. చాలా సేపటి తర్వాత ఉన్నతాధికారులు రెండు వేల ఆరు నుంచి పనిచేసిన నలుగురిని గుర్తించి పిలిపించారు. అప్పుడు వారికి పెళ్లి పత్రికలు ఇచ్చి రెండు వేల ఆరులో చనిపోయిన సురేష్ కూతురుని ఆశీర్వదించేందుకు మీరు రావాలి, మా బావ కోసం మీరు రావాలి, మీరే మాకు పెద్దలు అంటూ భావోద్వేగంతో చెప్పి వెళ్లిపోయారు. వాళ్ళు తప్పకుండా వస్తామని చెప్పారు. అలా ఆ బెటాలియన్ మొత్తం ఒకరి నుంచి ఒకరు సమాచారాన్ని ఫోన్ల ద్వారా చేరవేసుకుని ఏకంగా ఓ బస్ తీసుకుని ఆర్మీ యూనిఫామ్ లోనే వచ్చారు. ఇక అందులో చాలా మంది రిటైర్ అయ్యారు కూడా, కొద్దిమంది ప్రమోషన్లు పొంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఇక సురేష్ కొడుకు హర్ష్ కూడా ఇండియన్ ఆర్మీలోనే ఉన్నాడు. తమ తండ్రి కోసం వచ్చిన సైనికులను చూసి మురిసిపోయాడు. హర్ష్ గురించి తెలుసుకున్న వారంతా కూడా నాన్నలాగే దేశం కోసం యూనిఫామ్ వేసుకున్నామంటూ అభినందించారు. ఎలాంటి సమస్యలున్నా కాల్ చేయమని వారికి తమ నంబర్లు ఇచ్చి వెళ్లారు. అలా ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం తమతో పనిచేసి వీరమరణం పొందిన సైనికుడి కోసం అతని స్నేహితులు పనిచేసిన వారంతా వచ్చారు. సురేష్ కూతురిని దీవించి వెళ్లారు. ఈ వార్త దేశవ్యాప్తంగా వైరల్ గా మారింది. ఇక పెళ్లికొచ్చిన వారంతా కూడా సైనికుల మంచి మనసును కొనియాడారు. ఒక ఆర్మీ సోల్జర్ కే ఓ సైనికుడి వీరమరణం బాగా అర్థమవుతుంది, అందుకే దూరమైన వయసు పెరిగినా సరే వచ్చి వెళ్లారంటూ మెచ్చుకున్నారు. ఇక ఆర్మీ ఉన్నతాధికారులు సైతం వారిని అభినందించారు. మరి తప్పకుండా మనం కూడా ప్రతి ఒక్క సోల్జర్ కి సెల్యూట్ చేద్దాం. సురేష్ వీరమరణం గురించి అభినందిద్దాం. మరి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.